వాళ్ళు కేసులు కూడా ఫిక్స్ చేస్తున్నారు, కోర్టులో కూడా దింపుతున్నారు. అయినాక కూడా ఇవి కొత్తగా వచ్చిందట ఏదో ఎర్ర కార్డు, పసుపచ్చ కార్డు, పసుపచ్చ కార్డు, ఎర్ర కార్డు. ఏంది అది? ఫుట్బాల్ గేమ్ అనుకుంటారా లేకుంటే హాకీ గేమ్ అనుకుంటారా? హాకీ గేమ్లో కదా, ఫుట్బాల్ గేమ్లో ఒకరికొకరు ఇట్లా తగిలితే పసుపచ్చ కార్డు చూపించి మూడు సార్లు చూపించి నాలుగోసారికి ఎర్ర కార్డు చూపించి గేమ్లోకి వెళ్ళి అవుట్ చేసినట్టు సింగరేణిలోకి వెళ్ళి అవుట్ చేయడానికి ప్రమాదాలు అన్నీ కూడా సేఫ్టీ డిపార్ట్మెంటు నిర్లక్ష్యం వల్లనే జరుగుతుంది. సేఫ్టీ డిపార్ట్మెంట్ బాయిల మీద పడకేసుకుని పంటాంది, లోపల దిగుతలేరు, గాలి ఉంటలేదు, నీళ్లు ఉంటలేవు, అక్కడ పని స్థలాలు ఉండయి, రకరకాల వేధింపులు, నడక ఎక్కువ పెరుగుతుంది, ప్రమాదం. ఓపెన్ కాస్ట్లలో రోడ్లు సరిగా లేక డీజీఎంఎస్ రూల్ ప్రకారంగా నడపాలి, నడపకుండా ఇష్టం వచ్చినట్టు చేస్తుండ్రు కాబట్టి ప్రమాదాలు జరుగుతుంది. ఆ ప్రమాదాలకు ఆఫీసర్లకు గురి చేయాలి, ఆఫీసర్లే బాధ్యులు. ఏ కార్మికుడు కూడా గాయాలు తగిలించుకోవాలని ఎవరికి ఉండదు. గాయాలు తగిలితే కదా వానికి చార్జ్ ఇస్తాను, సస్పెండ్ చేస్తాను, బెదిరిస్తాను, మళ్ళీ ఇంకో కొత్త సర్కులర్ వచ్చి తీసుకొచ్చింది. ఇది బేషరతుగా రద్దు చేసుకోండి, ఇది పద్ధతి కాదు. పద్దెనిమిది మందిని చంపితే ఒక్క ఆఫీసర్ మీద పనిష్మెంట్ చేయలే, తీసుకోలేదు. కరప్షన్ ఛార్జెస్తో వాళ్ళు ప్రూఫ్ అయింది, కోర్టులో కేసు నడుస్తుంది. డైరెక్టర్ దాకా ప్రమోషన్ ఇచ్చిండ్రు, జిఎం ప్రమోషన్ ఇచ్చిండ్రు, ఏజెంట్ ప్రమోషన్ ఇచ్చిండ్రు, వాళ్ళ మీద ఏం లేదు. కార్మికులకు మాత్రం బకరా దొరికినట్టు దొరికినట్టు ఒక బుండికాయ పిసకడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఖబర్దార్, బెదిరిస్తున్నాం మేము, రిక్వెస్ట్ చేస్తున్నాం, తమాషా కాదు. రూల్ ఉంది, రెగ్యులేషన్ ఉంది, స్టాండింగ్ ఆర్డర్ ఉంది. కోల్ ఇండియా లేని నిబంధన నీకెందుకయ్యా? నువ్వెవరు అసలు? ఎవరైతే సేఫ్టీ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా కల్ప్రిట్సే. పది ప్రమాదాలు చేస్తే వాళ్ళు ఇక్కడ పడక మేనేజ్మెంట్ పనిష్మెంట్ కింద సేఫ్టీ డిపార్ట్మెంట్ వేస్తుంది. సేఫ్టీ డిపార్ట్మెంట్లో ఉన్న ఆఫీసర్లకు ప్రతి ఒక్కరి ముడ్డి కింద పది పదిహేను కేసులు ఉన్నాయి, ఐదారు చంపిన కేసులు ఉన్నాయి. వాళ్ళ మీద చర్యలు చేసుకోకుండా వాళ్ళతోటి నిబంధనలు తీసుకొచ్చి కార్మికులు వేధించే ప్రయత్నం చేస్తున్నాం. బేషరతుగా మేము అంటున్నాం, బేషరతుగా ఎర్ర పచ్చ కార్డుల ఎర్ర కార్డుల పద్ధతిని ఆ సర్కులర్ రద్దు చేసి సేఫ్టీ డిపార్ట్మెంట్ అనేది సలహాలు ఇవ్వాలి. ఇక్కడ తప్పు జరిగింది, దీనికి సలహాలు ఇచ్చే బాధ్యత అనేది అంతేగాని సర్కులర్ ఇష్యూ చేసే బాధ్యత కాదు. జనరల్ మేనేజర్ కూడా సేఫ్టీ డిపార్ట్మెంట్ భయపడుతున్నారు, ఎందుకంటే అందరి ముట్టి కింద ఏదైతే ఉన్నది కనుక సింగరేణిని మంచిగా నడిచే, సాఫీగా నడిచే సింగరేణిని అలజడి సృష్టించి సమ్మె చేయించి నాటకాలు చేయడానికి కుట్రలో భాగంగానే బావులు బంద్ చేయడానికి, కాంట్రాక్ట్ అప్పచెప్పడానికి ఇది నాటకం జరుగుతుంది. ఈ నాటకాలు బంద్ పెట్టండి, పిచ్చి పిచ్చి సర్కులర్ బంద్ చేయండి అని హెచ్ఎంఎస్ హెచ్చరిస్తుంది.